హాయ్ అండి, welcome to మంచి మాటలు. ఈరోజు మరొక మంచి మాట గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ప్రపంచంలో శివుడి గురించి తెలియని వారంటూ ఎవరూ ఉండరు. అలాగే శివుడు ధరించే ప్రతి ఒక్కదానికి ఎంతో ఆంతర్యం కూడా ఉంటుంది. అందులో ఒకటి అయిన పులి చర్మం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు శివుడు ఇన్ని జంతువులుండగా పులి చర్మం మీదే ఎందుకు కూర్చొని ధ్యానం చేస్తాడో, దాని వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. శివుడు ఒకరోజు అరణ్యాలు, శ్మశానాల్లో తిరుగుతూ ఉండేవారు. అలా తిరుగుతూ ఉండగా ఆ మార్గంలో వెళుతున్న శివుడిని మునికాంతలు చూస్తారు. ఆయన తేజస్సుకి, సౌందర్యానికి చూపు తిప్పుకోలేక అలాగే చూస్తూ ఉండిపోతారు. ప్రతిరోజు ఎలాగైనా పరమశివుడిని చూడాలనే కోరిక మునికాంతలకు బలంగా పెరిగిపోయింది. గృహంలో నిర్వహించాల్సిన దైవ కార్యాలు, నిత్యకృత్యాలు కూడా శివుడిని తలుచుకుంటూనే చేయసాగారు. తమ భార్యల్లో ఎప్పుడూ లేని ఈ మార్పునకు కారణం ఏంటి అని మునులు ఆలోచిస్తూ ఉండగా పరమేశ్వరుడిని చూడగానే సమాధానం దొరికింది. మునులకి చాలా కోపం వచ్చింది. ఎలాగైనా తమ భార్యల దృష్టి మార్చాలని అనుకున్నారు. మునులు స్వయంగా హింసకు పాల్పడలేరు కాబట్టి తమ తపోశక్తితో పులిని సృష్టించారు. నిత్యం శివుడు వెళ్లే దారిలో గుంత తవ్వి పులిని ప్రవేశపెట్టారు. శివుడు ఆ దారిలోని ఆ గుంత దగ్గరకు రాగానే పులిని శివుడి మీదకు ఉసిగొల్పారు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మరి ఆయన ఆజ్ఞ లేకుండా మునుల శక్తితో ప్రాణం పోసుకున్న పులి శివుడిని ఏమి చేయగలదు? తన పైకి ఎగిరిన పులిని శివుడు ఉపసంహరించాడు. మునుల చర్య వెనుక ఉన్న ఉద్దేశం అర్థం చేసుకుని శివుడు పులి తోలును తన శరీరానికి కప్పుకున్నాడు. పులి అనేది పరాక్రమానికి ప్రతీక, అతి భయంకరమైన జంతువు. అలాంటి పులి కూడా పరమేశ్వరుడి ముందు నిలబడలేకపోయింది. పరమేశ్వరుడి ఎదురుగా నిలబడగల శక్తి ప్రపంచంలో ఏదీ లేదని చెప్పడమే ఇందులో ఉన్న ముఖ్య ఉద్దేశం. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.